నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సుముహిత. ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో నియోజకవర్గాల స్థితిగతులపై tdp అధినేత chandrababu Naidu ఓ లుక్ వేస్తున్నారు. పార్టీ బలహీనంగా ఉన్న నియోజకవర్గాలతో పాటు గత ఎన్నికల్లో ఓటమి చెందిన చోట్ల ఎక్కడైనా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చాలా అనే అంశంపై దృష్టి సారిస్తున్నారు. ఈ క్రమంలోనే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి కాస్త ఆందోళనకరంగానే ఉందని భావిస్తున్న chandrababu Naidu కఠిన నిర్ణయాలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది.
కాకినాడ రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. లీడర్ లేకపోవడంతో స్థానిక నేతలంతా గ్రూపులు కట్టి తమకే టికెట్ అంటూ ప్రచారం చేసుకుంటూ ఉండడంతో క్యాడర్ అయోమయ స్థితిలో కూరుకుపోయింది. గడిచిన సార్వత్రిక ఎన్నికల తర్వాత రూరల్ tdp పరిస్థితి చుక్కాని లేని నావలా తయారైంది. మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మితో పాటుగా ఆమె భర్త పిల్లి సత్యనారాయణమూర్తి పార్టీలో తమ పదవులకు రాజీనామా చేసి సాధారణ కార్యకర్తల్లానే వ్యవహరిస్తున్నారు. చివరకు పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. ఈ తరుణంలో మరికొందరు నాయకులు కూడా రంగంలోకి దిగుతున్నారు. ఈ తరుణంలో జిల్లా tdp అధ్యక్షుడు జ్యోతుల నవీన్కు అనుచరుడిగా చెప్పుకునే పేరాబత్తుల రాజశేఖర్ కాకినాడ రూరల్ నియోజకవర్గంపై కన్నేశారు. మరోవైపు కోనసీమకు చెందిన రాజశేఖర్ కాకినాడ రూరల్లో తిరగడంతో స్థానిక tdp నేతలకు పుండు మీద కారం చల్లినట్లయింది. దీంతో యనమల రామకృష్ణుడి అనుచరుడైన పెంకే శ్రీనివాస్ బాబు రంగంలోకొచ్చారు. వీరితో పాటుగా పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అనుచరుడైన వాదిరెడ్డి యేసుదాస్ కూడా సీటు ఆశించి రేసులో తాను ఉన్నట్లు ప్రకటించారు. నారా లోకేష్ అనుచరుణ్ణి అని చెప్పుకుంటున్న కటకంశెట్టి ప్రభాకర్ కూడా రేసులో ఉన్నారని చెబుతున్నారు. మరోవైపు janasena tdp పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ సీటును జనసేనకు కేటాయిస్తారన్న ప్రచారం ఊపందుకుంది. జనసేనకు సీటిస్తే తాము సపోర్ట్ చేసేది లేదని పిల్లి దంపతులు అధిష్టానానికి తమ మనసులో మాట చెప్పిందనే టాక్ నడుస్తోంది. ఇదే విషయాన్ని లోకేష్కు కూడా చెప్పే ప్రయత్నం చేస్తే ముందు గ్రూపులు వదిలి అందరూ కలిసికట్టుగా పనిచేసుకోవాలని సూచించారని చెబుతున్నారు. ఇక ఈ నియోజకవర్గంలో janasena party పరిస్థితి ఏమీ బాగాలేదని, తనకు సీటిస్తే ఎంతైనా ఖర్చు చేస్తానని లోకేష్కు స్థానిక నేతలు తెగేసి చెప్పారట. ఇలా tdpలో ఎవరికి వారు సీటు కోసం ఫీట్లు చేస్తుంటే అంతంత మాత్రంగానే ఉన్న పార్టీ క్యాడర్ మాత్రం ఏం చేయాలో తెలియక సతమతమవుతుందట.
అసలు పార్టీకి సంస్థాగత నిర్మాణం కానీ కార్యకర్తలు కానీ లేని జనసేనకు సీటిస్తే ఆ పార్టీ అభ్యర్థి కోసం పనిచేయాల్సిన కర్మ తమకేంటని తెలుగుదేశంలో చర్చించుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి 4 గ్రూపుల్లో ఎవరో ఒకరికి ఇస్తారా, లేక పార్టీని చక్కదిద్దుకోలేక జనసేనకే వదిలేస్తారో చూడాలి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.